ఉద్యోగుల సంక్షేమం అధ్యక్ష, ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వ విధానాల అమల్లో, ప్రజాసేవల అందజేతలో మరియు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంతో కీలక పాత్రను పోషిస్తున్నారు. పనిలో వీరి నిబద్ధత మరియు నైపుణ్యం ప్రభుత్వ కార్యక్రమాలు సమర్థవంతంగా మరియు సుస్థిరంగా అమలు చేయడానికి ఎంతో అవసరమైన గుర్తించింది. మా ప్రభుత్వం గత ఐదేళ్లలో నాలుగు లక్షల తొంభై మూడు వేల కొత్త ఉద్యోగాలు కల్పించింది. వీటిలో రెండు లక్షల పదమూడు వేల ఆరు వందల అరవై రెండు ఉద్యోగాలు శాశ్వత నియామకాలు. ఇవి ఇంపార్టెంట్ అధ్యక్ష. మా ప్రభుత్వం గత ఐదేళ్లలో నాలుగు లక్షల తొంభై మూడు వేల కొత్త ఉద్యోగాలు కల్పించింది. వీటిలో రెండు లక్షల పదమూడు వేల ఆరు వందల అరవై రెండు ఉద్యోగాలు శాశ్వత నియామకాలు. ఇవి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కల్పించిన ముప్పై నాలుగు నూట ఎనిమిది ఉద్యోగాల కంటే ఎన్నో రెట్లు ఎక్కువ. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముప్పై నాలుగు వేల నూట ఎనిమిది ఉద్యోగాలు అయితే అధ్యక్ష, ఇప్పుడు నాలుగు లక్షల తొంభై ఐదు వేల కొత్త ఉద్యోగాలు అధ్యక్ష. సుమారు పదివేల మంది ఒప్పంద ఉద్యోగాలను క్రమబద్ధీకరిస్తున్నాము. యాభై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై ఏడు మంది రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉద్యోగులను ప్రభుత్వంలోకి విలీనం చేశాము. ఆరు వేల ఒక వంద ఉపాధ్యాయ ఖాళీలను డిఎస్సి ద్వారా భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేసి ఉన్నాము. ఒప్పంద ఉద్యోగులకు కనీస వేతన స్కేళ్లు రెండు వేల ఇరవై రెండు కింద కనీస వేతన స్కేళ్లను ఇచ్చాము. పొరుగు సేవల ఉద్యోగులకై ఆప్కాస్ సంస్థను ఏర్పాటు చేశాం. ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతిని ఉద్యోగుల సంక్షేమం కోసం మంజూరు చేశాము. పదకొండవ వేతన సవరణ సంఘము సిఫార్సులను అమలు చేశాము. ఉద్యోగుల పదవి విరమణ వయసు అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచాము. ఆశా వర్కర్లకు, గిరిజన సామాజిక ఆరోగ్య కార్యకర్తలకు, పురపాలక పొరుగు సేవల ప్రజారోగ్య కార్మికులకు, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్కు చెందిన విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్లకు, పట్టణ పేదరిక నిర్మూలన కార్యక్రమం మెప్మాకు చెందిన రిసోర్స్ పర్సన్లకు, హోంగార్డులకు, మధ్యాహ్న భోజనం పథకం కింద పనిచేసే వంట సహాయకులకు, అంగన్వాడీ వర్కర్లకు మరియు సహాయకులకు మా ప్రభుత్వం వేతనం పెంచింది. పోలీస్ స్టేషన్లో మూడు వేల తొమ్మిది వందల ఇరవై పోస్టులతో నాలుగు బెటాలియన్లు మంజూరు చేయబడగా వారి నియామకం ప్రక్రియ కొనసాగుతుంది. మన రాష్ట్ర పోలీస్ శాఖలో పనిచేస్తున్న అధికారులు మరియు ఇతర ఉద్యోగులందరికీ మెరుగైన ప్రమాద బీమాతో కూడిన composite group personal accident insurance policy అమలు చేయబడుతుంది. నూతన పెన్షన్ పథకం కింద ఉద్యోగుల పదవి విరమణ అనంతరం ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించడానికి మా ప్రభుత్వం మరింత లాభదాయకమైన, స్థిరమైన ప్రత్యామ్నాయంగా ఆంధ్రప్రదేశ్ హామీ పెన్షన్ పథకం జీపీఎస్ను అమలు చేయడానికి ముందడుగు వేసింది. దీని ద్వారా మన రాష్ట్రం కేంద్ర ప్రభుత్వంతో సహా ఇతర రాష్ట్రాలకు ప్రత్యామ్నాయ పరిష్కారం అందించగలిగింది. అధ్యక్ష, ఈ లాస్ట్ పోర్షన్ వచ్చేసి అధ్యక్ష లాస్ట్ పోర్షన్ వచ్చేసి గత ఐదు సంవత్సరాలుగా మన ప్రభుత్వం సాధించిన విజయాలు అధ్యక్ష. లెజిస్లేటర్స్ అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా దయచేసి, ఎందుకంటే ఇవన్నీ మన ప్రభుత్వం సాధించిన విజయాలు కాబట్టి మీరందరూ కూడా చాలా గర్వంగా గర్వంగా దీన్ని స్వీకరించాలని చెప్పి కోరుతున్నాను ప్రతి ఒక్క పాయింట్ కూడా.
అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో పదకొండు శాతం రాష్ట్ర స్థూల ఉత్పత్తి రేటుతో పద్నాలుగవ స్థానంలో ఉండగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి రేటు పదహారు పాయింట్ రెండు శాతానికి పెరగటం వలన నాలుగవ స్థానానికి పురోగమించాం అధ్యక్ష. ఇక్కడ ఎందుకంటే అధ్యక్ష, ఇప్పుడు ఈరోజు లీడర్ ఆఫ్ అపోజిషన్ లేరు, కానీ ఈ స్థూల ఉత్పత్తి అనేది ఆయనకు బాగా తెలిసిన విషయం అధ్యక్ష. అసలు రాష్ట్రము అభివృద్ధి చెందుతుందా లేదా, రాష్ట్రం ముందంజలో ఉందా లేదా అనే దానికి స్థూల ఉత్పత్తి అనేది ఒక ప్రామాణికం అధ్యక్ష. తరచూ చెప్తుంటారు అధ్యక్ష. ఆయనకి ఎంత బాగా తెలుసు అంటే పివి సింధు గారికి మెడల్, ఒలింపిక్స్ మెడల్ వచ్చినప్పుడు పురస్కరించేదానికి ఇక్కడ కృష్ణానది ఒడ్డున కార్యక్రమం పెట్టి స్పోర్ట్స్ గురించి మాట్లాడకుండా స్థూల ఉత్పత్తి గురించి అందరికీ బోధన చేసిన సమయం కూడా ఈరోజు అందరికీ గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అంటే ఆయనకు అంత బాగా తెలుసు. అయితే ఈరోజు మనము పద్నాలుగవ స్థానం నుండి పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్నాలుగవ స్థానంలో పెరుగుదల నుంచి ఈరోజు మనము దేశంలోనే మనం నాలుగవ స్థానానికి వచ్చినామంటే ఇది సాధన కాదా, ఇది అభివృద్ధే కాదా, ఇది పరిపాలన వలన వచ్చిండేదా కాదా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు వాళ్ళు చెప్పొచ్చు అధ్యక్ష, ఏమని చెప్తారంటే స్థూల ఉత్పత్తి అంటే వాళ్ళు ప్రతిదానికి అంటే కాలుకేస్తే మెడకు, మెడకేస్తే కాలుకేసేది వాళ్ళకి అలవాటు అధ్యక్ష. స్థూల ఉత్పత్తి పెరిగింది, ఇది నిజమా కాదా, ఇవి ఫిగర్స్ కదా అంటే దానికి కరస్పాండింగ్గా నేను చెప్తూ ఉన్నాను అధ్యక్ష. రెవెన్యూ రాబడి రెవెన్యూ రాబడి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆరు శాతం ఉండగా ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈరోజు వరకు చూసినట్లయితే పదహారు పాయింట్ ఏడు శాతంలో రెవెన్యూ రాబడి పెరుగుదలలో ఉన్నాం అధ్యక్ష. అంటే స్థూల ఉత్పత్తికి రెవెన్యూ రాబడికి పోలిక కూడా అధ్యక్ష. స్థూల ఉత్పత్తి మనము పదహారు పాయింట్ రెండు శాతానికి వచ్చినాం అధ్యక్ష పదకొండు నుంచి. అదేవిధంగా రెవెన్యూ రాబడి కూడా మనము అప్పట్లో ఆరు శాతం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆరు శాతం ఉంటే ఇప్పుడు పదహారు శాతం పైన వచ్చినాం అధ్యక్ష. అంటే రెవెన్యూ రా ఇప్పుడు ఈరోజు స్థూల ఉత్పత్తి ఒక సంవత్సరంది మాత్రం ఎస్టిమేట్స్ కింద ఉంటాయి అధ్యక్ష. రెండో సంవత్సరం లోపలికి వచ్చేటప్పటికి యాక్చువల్స్ వస్తాయి. ఒకవేళ దాన్ని వాళ్ళు వాదించినా కూడా రెవెన్యూ రాబడి అనేది ఫిజికల్గా మనకు వచ్చే ఏ రోజుకు ఆ రోజు, ఏ నెలకు ఆ నెలకు వచ్చేది కాబట్టి ఇదైనా కూడా సేమ్ కరెస్పాండ్ అవుతూ ఉంది అధ్యక్ష. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో జరిపిన వ్యాపార సంస్కరణల కార్యాచరణల ప్రణాళిక ప్రకారం సులభతర వాణిజ్యంలో మన రాష్ట్రం అగ్రస్థానం కైవసం చేసుకుంది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో మన రాష్ట్ర వ్యవసాయ రంగ సమ్మిళిత వార్షిక వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ మూడు శాతంలో పన్నెండవ స్థానంలో ఉండగా ఈరోజు మన రాష్ట్రం పదమూడు శాతం వ్యవసాయ రంగ సమ్మిళిత వార్షిక వృద్ధి రేటుతో ఆరవ స్థానంలో ఉన్నాం అధ్యక్ష.
డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకాన్ని రైతులందరికీ వర్తింపచేసిన మొ మొదటి మరియు ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే అధ్యక్ష. పదమూడు లక్షల ఐదు వేల మంది రైతులకు సేవలను అందిస్తూ మన రైతు భరోసా కేంద్రాలు ప్రపంచ బ్యాంకుచే ప్రశంసలు అందుకున్నాయి. ఇథియోపియా, బంగ్లాదేశ్ మరియు వియత్నాం దేశాల నుండి వచ్చిన ప్రతినిధులు మన రాష్ట్రంలో రైతులకు విత్తనం నుండి అమ్మకం వరకు అందజేస్తున్న భరోసాను చూసి తమ తమ దేశాల్లో అనుకరించాలనుకుంటున్నారు. సూక్ష్మ నీటిపారుదల పద్ధతి అమల్లో మన రాష్ట్రం రెండవ స్థానంలో ఉంది. అంతేకాకుండా దేశంలోని మొదటి పదహైదు జిల్లాల్లో ఆరు జిల్లాలు మన రాష్ట్రం నుంచే ఉన్నాయి అధ్యక్ష. భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ ఐసిఏఆర్ జాతీయ అరటి పరిశోధన సంస్థల నుండి ఎగుమతి కార్యకలాపాలకు గాను ఉత్తమ రాష్ట్ర అవార్డును మన రాష్ట్రం గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి ముందు మూడు వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్నుల అరటిని మాత్రమే ఎగుమతి చేయగా నేడు ఒక లక్ష అరవై ఏడు వేల మెట్రిక్ టన్నులను అరటి ఎగుమతిని చేస్తున్నాం అధ్యక్ష. మన రాష్ట్రం మొత్తం చేపల ఉత్పత్తిలో ముప్పై శాతం వాటాతో మరియు మొత్తం సముద్ర ఆహార ఎగుమతుల్లో ముప్పై ఒక్క శాతంతో దేశంలోనే ముందంజలో ఉంది. అందుకు ఫలితంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వంచే ఉత్తమ సముద్ర తీర రాష్ట్రంగా అవార్డు పొందడం జరిగింది అధ్యక్ష. పుంగనూరు పశువులను సంరక్షిస్తున్నందుకు గాను శ్రీ వెంకటేశ్వర పశు విద్యాలయం తిరుపతి భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ ఐసిఏఆర్ నుండి బ్రీడ్ కన్జర్వేషన్ అవార్డును అందుకుంది. వ్యవసాయ మార్కెట్ కమిటీల్లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వెనుకబడిన తరగతులకు చెందిన మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించిన ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే. జాతీయ ఆహార భద్రతా చట్టం అమల్లో మన రాష్ట్రం మూడవ స్థానంలో ఉంది.